నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నూతనంగా భర్తీ చేస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయుల సోమవారం ఉదయగిరి మండలంలోని పలు ఉన్నత పాఠశాలలో బాధ్యతలు తీసుకున్నారు. విధుల్లో చేరిన నూతన ఉపాధ్యాయులు స్థానిక high school head master Srinivas సమక్షంలో బాధ్యతలు తీసుకున్నారు. ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ మండలంలో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ద్వారా పదిహేను మంది టీచర్లు సోమవారం విధులను విధులకు హాజరయ్యారన్నారు. పదిహేను మంది స్కూల్ అసిస్టెంట్స్ ఉన్నారన్నారు. దీంతో అన్ని ఉన్నత పాఠశాలలో టీచర్ల కొరత కొంతమేర తీరినట్లు తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని సూచించారు. ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనదని, బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలని హెడ్ మాస్టర్ శ్రీనివాస్ సూచించారు. నూతన స్కూల్ అసిస్టెంట్లు పదిహేను మంది షేక్ గులాం రసూల్, ఏ కుమార్, ఓ Supraja, A Venkata Suresh, A Padmaja, B V Subbaiah, S D Zameer Ahmed, M Prasad, Y Sudhakar, K Gopi, S K Gayazuddin, M Lakshmaiah, C H Yedukondalu, N N B Penchalamma, S Kameswari. ఈ నూతన టీచర్లకు పలువురు టీచర్లు, యూటీఎఫ్ నాయకులు అభినందనలు తెలిపారు.
అలాగే కొన్ని సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలతో ఏ విధంగా మెలగాలి, పిల్లల్ని ఏ విధంగా వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది కల్పించాలి, వాళ్ళ యొక్క అభివృద్ధికి ఏ విధంగా పాటుపడాలని తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంతో ఈ పాఠశాలలో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. కావున ఉదయగిరి ప్రజలందరూ మన ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మన స్కూల్లో పిల్లలందరినీ జాయిన్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
కొత్తగా ఉపాధ్యాయ వృత్తిలో అడుగుతున్న ఉపాధ్యాయ మిత్రులందరినీ కూడా మా యూటీఎఫ్ పక్షాన కలవడానికి వచ్చాం. వాళ్ళందరూ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వ విద్యా వ్యవస్థను బలోపేతం బలోపేతం చేయవలసిందిగా వారందరినీ కూడా కోరుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా కృషి చేసి ఎన్రోల్మెంట్ పెంచి పాఠశాలలు చక్కగా పనిచేసేటట్టు కృషి చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.